హలో ఫ్రెండ్స్, చూడండి అక్కడ ఇందాక విండోలో కూర్చుని ఆవుల్ని చూస్తాడు అని చెప్పాను కదా, ఆవులు వస్తే చూస్తాడు ఎంజాయ్ చేస్తాడని వీడు తిప్పడానికి వెళ్ళాం.
ఒరే ఒరే ఒరే
చూడండి అక్కడ రెండు బుడ్డ ఆవులు ఉన్నాయి. తిప్పడానికి వెళ్తే రెండు బుడ్డ ఆవులు ఉన్నాయి చూడండి. వీడు చూస్తున్నాడు, అవేమో వీళ్ళే తీక్షణంగా ఎలా చూస్తున్నాయి చూడండి. అప్పుడప్పుడు ఇలా తిప్పడానికి వెళ్ళినప్పుడు కనపడతాయి అన్నమాట. అవి చూడండి, వీడేం చేయకపోయినా సరే చూడండి అవి ఎలా మీదకి వచ్చేసినాయో.
రే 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 వచ్చేస్తుందిరా.
అవి చూసారా, మమ్మల్ని తగులుకుంటూ వచ్చేసినాయి అనమాట. నాకే భయం వేసింది.
అదిగోరే, అదిగో ఆవు
మళ్ళీ ఇటు వచ్చి చూస్తున్నాడు, ఆనందం వచ్చేస్తుంది అనమాట, తట్టుకోలేకపోతున్నాడు.
ఆవు అదిగోరా Yuki.
ఇంకా డైరెక్ట్ కనబడుతున్నాయి కదా దగ్గర నుంచి, ఆనందం వచ్చేస్తుంది.
బుబోయ్ బుబోయ్
కానీ అవి చూడండి ఎంత స్పీడ్గా వచ్చేస్తున్నాయో. అయ్యే బుడ్డగా ఉన్నాయనుకుంటే మరి మరి వీడు ఇంకా బుడ్డగా ఉన్నాడు కదా, వాటికి ఇంకా ఇంత వీడు ఇంకా బుడ్డోళ్ళ కనబడ్డాడేమో. చూడండి వీడు పరుగు, అవి దగ్గరికి వచ్చేసరికి పరుగో పరుగు.
Yuki ఆవెదిగో, ఆవదిగోరా Yuki, ఆవద్దా
చూసారా బుడ్డోడు వీడు వీడు వాటికళ్ళకి ఇంకా వీడు ఇంకే ఇంత ఉన్నాడు కదా, ఎత్తి పడేద్దాం అనుకుంటున్నాయో ఏమో మరి తెలియదు కానీ మీదకి వచ్చేస్తుంది చూడండి.
దా Yuki.
అది చూడండి ఎంత స్పీడ్గా వస్తుందో.
ఉవ్వే ఉవ్వే
అవి వచ్చేసరికి వీడు పరుగు వచ్చే పరుగు అనమాట, వెనక విరకోకుండా.
పరుగు ఉవ్వే ఉవ్వే
అది చూసారా, నాకే భయం వేసింది ఈ బుడ్డోడిని ఎక్కడ ఎత్తి పడేస్తుందా అని. అది చూడండి మేము వెళ్ళిపోయాం, ఎదరికి వెళ్ళిపోయాం.
అరే
వెళ్ళిపోతే అవి మా వెనక్కే అన్నమాట.
బాబోయ్
అది చూడండి వీడేమో ఎంజాయ్ చేస్తున్నాడు దూరం నుంచి, ఏం చేయట్లేదు పాపం, ఏం అనట్లేదు వీడు. అవి మట్టికి వీడు ఆగడం, అవి రావడం, వీడు ఏ సుసు కోసం ఆగడం, అవి మళ్ళీ వీడి దగ్గరికి రావడం.
అరే వచ్చేస్తుందిరా Yuki.
చూడండి అవి దూరంగా ఉంటే అలా చూసుకుని ఎంజాయ్ చేస్తున్నాడు పాపం. వీడేం అనట్లేదు వాటిని, వాడికి భయం వేస్తుంది, ఎంజాయ్ చేస్తున్నాడు. అదిగో చూడండి ఎలా వచ్చేస్తుందో
బుబోయ్
చూసారా, ఎంత స్పీడ్గా.
వచ్చి వచ్చి
పరుగో పరుగు బుడ్డోడు, పరుగో పరుగు. అవి వచ్చి అదిగో చూడండి ఎంత స్పీడ్ వస్తుందో, మీదకి ఎత్తి పడేస్తుందో మరి ఏమో తెలియదు కానీ ఎంత స్పీడ్గానో. భయం, నాకే భయం వేసేసింది ఎక్కడ ఎత్తి పడేస్తుందా అని.
వచ్చి
చూడండి అవి వెళ్ళిపోతుంటే ఇంకా వాటిని చూస్తూ అక్కడే కూర్చుంటాడంట, వీడు రాడట.
ఆవేది వెళ్ళిపోయిందా?
అవి కనబడినంతసేపు అలాగే కూర్చుంటాడనమాట.
సరే దా.
రారా వెళ్దామంటే రాడట. అయ్యో చూడండి ఆడు కూర్చుని చూస్తున్నాడని వెళ్ళిపోయి అంత దూరం నుంచి ఉన్నవి ఎంత స్పీడ్గా వచ్చేస్తున్నాయి చూసారా.
వచ్చేస్తున్నాయి రోయ్, నీకోసం వచ్చేస్తుంది బాబోయ్. బాబోయ్.
అదే ఈడు కూర్చుని చూడడం, కొంచెం ముందుకెళ్ళి ఈడు కూర్చుని చూడడం, అవి రావడం పరుగు పెట్టుకుని, నేను పరిగెట్టడం, ఈ మూడు బాగానే ఎంజాయ్ చేస్తున్నాయి.
ఇదిగో
అదే చూసారా, ఎంజాయ్ చేస్తున్నాడు, భయం వేస్తుంది, పరుగు పెడుతున్నాడు, కానీ చూడాలి వాటిని.
భయమేస్తుందా?
ఎప్పుడో కనబడక కనబడక కనబడతాయి కదా, అందుకని మాట ఆనందం అనమాట. అవి మట్టుకి వీడిని ఎలా చూస్తున్నాయి చూడండి బుడ్డమ్మలు. అగో కూర్చున్నాడు పాప, ఏమీ అనట్లే, ఏం అనట్లేదు, వాడు కాడే ఆనందపడిపోతున్నాడు. అయినా సరే అవి అలా తీక్షణంగా చూస్తూనే చూసి చూసి ఉన్నట్టుండి మీదకి వచ్చేస్తున్నాయి. వీడు ఆడుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, భయపడుతున్నాడు, పరుగు పెడుతున్నాడు.
Yuki ఆవమ్మా,
వీటి ఈ మూడింటి మధ్యలో నేను నేను అలసిపోతున్నాను అనమాట. అవి అలసిపోవడం లేదు.
Yuki ఆవస్తుందా?
వీడికి బాగుంది, నాకు మట్టికి పరుగు పెట్టడం, ఆగడం, అది మళ్ళీ స్టార్ట్ చేసింది అది.
వచ్చేస్తుందిరా, వచ్చేస్తుంది Yuki, వచ్చేస్తుందిరా.